నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఏదైతే శనగ పంట మనం బెంగాల్ గ్రామ్ అంటాం కదా, సో దాన్ని అయితే ఇప్పుడు రబీ సీజన్లో చాలామంది రైతులు వేయడం జరిగింది. సో మనం ఫస్ట్ టాప్ బెస్ట్ సీడ్స్ ఏవి ఉన్నాయో దానిపైన కూడా ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మనకు బెంగాల్ గ్రామ్లో వచ్చే డిసీజ్ కావచ్చు, మనకు దీన్ని ఫ్లవరింగ్ కోసం ఏ మందు వాడాలి, అదేవిధంగా దీనిపైన వచ్చే పురుగు కోసం ఏ మందు వాడుకోవాలి, పూర్తి సమాచారం, హార్వెస్టింగ్ వరకు ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలి, ఎన్ని రోజులకు స్ప్రేలు చేసుకోవాలి అనేది పూర్తి సమాచారం ఇక్కడ నుంచి మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే బెంగాల్ గ్రామ్ వేసుకున్నారో, ఎవరైతే ఈ వీడియోస్ కానీ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుందో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి పూర్తి సమాచారం బెంగాల్ గ్రామ్ నుంచి మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ స్ప్రే మనం ఎప్పుడు చేసుకోవాలి, మనకు ఎలాంటి డిసీజ్ వస్తాయనేది కూడా మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ స్ప్రే చూసుకున్నట్లయితే మనకు మనకు బెంగాల్ గ్రామ్ వేసిన ఫస్ట్ స్ప్రేలో ఫస్ట్ స్ప్రే ఎప్పుడు చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేసుకోవాలి. సో ఎందుకని చూసుకున్నట్లయితే మనకు మీరు చూసుకోవచ్చు, ఇలాంటి విల్ట్ డిసీజ్ అనేది కనిపిస్తూ ఉంది, మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతుంది. ఫంగస్ అటాక్ అవ్వడం వల్ల మనకు మొక్కలు అనేది చనిపోవడం జరుగుతుంది అన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ స్ప్రేలో మనకు ఒకటి మంచి గ్రోత్ రావడానికి, బ్రాంచెస్ రావడానికి, నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఏదైతే విల్ట్ డిసీజ్ ఉంది ఇది కంట్రోల్ కావడానికి, నెక్స్ట్ వచ్చేసి మనకు పురుగు కానీ కనిపించినట్లయితే అక్కడక్కడ మనకు ఈ ఆకు తోల్చే పురుగు అనేది కనిపిస్తూ ఉంటుంది. మనకు పైన ఒక నల్లగా పురుగు అనేది కనిపిస్తూ ఉంటుంది, మీరు గమనించవచ్చు. సో ఈ పురుగు కనిపించినట్లయితేనే ఒక మందు కూడా చెప్పడం జరుగుతుంది, ఆ మందు మీరు స్ప్రే చేసుకోండి. సో ఫస్ట్ స్ప్రేలో మనకు విల్ట్ పోవడానికి మనకు రెండు రకాల మందులు అనేది చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో ఏదైనా మీరు ఒకటి యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ స్ప్రేలో మనకు ఫస్ట్ స్ప్రే ఎప్పుడు చేసుకోవాలంటే మనకు వేరు మనకు ఈ శనగ ఏదైతే శనగ పంట విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో మనకు ఒక స్ప్రే చేసుకోవాలి. అది వచ్చేసి మనకు ఏలియట్ బాయర్ కంపెనీ వాళ్ళ ఏలియట్ కూడా చేసుకోవచ్చు. ప్రతి పదిహేను లీటర్ పంప్ కోసం వచ్చేసి ముప్పై గ్రాముల వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు రోకో ఫంగిసైడ్ దొరుకుతుంది, థైఫోనెట్ మెథలి అనేది ఒకటి టెక్నికల్ అనేది మనకు కనిపిస్తుంది. ఇది కూడా మనకు ముప్పై గ్రాముల వరకు అయితే ప్రతి పంపుకు అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇవి రెండు యూజ్ చేయడం వల్ల మనకు విల్ట్ డిసీజ్ అనేది కనిపించేది. సో దీంట్లో ఏదైనా ఒకటే మీరు యూజ్ చేయండి. ఈ రెండు చెప్పడం జరిగింది కదా, ఇది ఏది ఒక్కటి దొరికితే అది మీరు ఒక్కటే యూజ్ చేసుకున్నట్లయితే మనకు ఇట్లా విల్ట్ డిసీజ్ అనేది కనిపించేది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మొక్కలకు మంచి గ్రోత్ రావాలి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావాలనేది చూసుకున్నట్లయితే ఈ సంజీవిని అనేది మన దగ్గర ఉంది అన్నమాట. మీకు మొక్కలకు మంచి న్యూట్రిషన్స్, అమినో యాసిడ్, మంచి రకాల అమినో యాసిడ్స్ యాసిడ్స్ అనేది దీంట్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఇది ఒక సంజీవిని.
సో దీన్ని పూర్తి సమాచారం కూడా కింద ఒక నంబర్ కనిపిస్తుంది కదా, దానిపైన మీకు ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే మీకు మార్కెట్లో బయోవిటా ఎక్స్ దొరుకుతుంది. ఈ బయోవిటా ఎక్స్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో కాకపోతే మనకు ఈ సంజీవి సంజీవిని యూజ్ చేసుకున్నట్లయితే తక్కువ రిజ తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో కింద నంబర్ కూడా ఇస్తాను, వాళ్ళు పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు పురుగు కనిపించినట్లయితే, సో మీకు పురుగు కానీ కనిపించినట్లయితే మీకు మనకు ఇమామెక్టిన్ బెంజెట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న ప్రతి పంపుకి ఇరవై లీటర్ పంపు కోసం వచ్చేసి మీకు పది గ్రాములు అయితే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పురుగు కనిపించినట్లయితే మీరు ఈ మందు అనేది యూజ్ చేసుకోండి అనమాట. సో ఇట్లా మీరు ఫస్ట్ స్ప్రేలో మొక్క విత్తిన మనకు శనగ పంట వేసిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో ఫస్ట్ స్ప్రేలో మీకు ఒక టానిక్ తీసుకోవాలి, మనకు మంచి బ్రాంచెస్ రావాలి, గ్రోత్ రావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు అయితే మొక్కలు చనిపోతూ ఉన్నాయి కదా, దీనికి ఆపడానికి ఒక థైఫోనేట్ మెటల్ రో మెటల్ వచ్చేసి రోకో తీసుకోవచ్చు, లేకపోతే ఎలియట్ తీసుకోవచ్చు బాయర్ది. నెక్స్ట్ వచ్చేసి పురుగు కోసం ఇమా ఇమామెక్టిన్ బెంజిట్. ఈ మూడు ఫస్ట్ స్ప్రేలు తీసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్.